మతాలకతీతంగా ప్రజలు ఐకమత్యంగా స్నేహభావంతో మెలగాలని నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ కోరారు. telangana రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నాంపల్లి మండల కేంద్రంలోని బేతెస్దా ప్రార్థన మందిరంలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ ప్రేమ విందు కార్యక్రమంలో నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మతాలకతీతంగా ప్రజలు ఐకమత్యంగా స్నేహభావంతో మెలగాలని నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ కోరారు. telangana రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నాంపల్లి మండల కేంద్రంలోని బేతెస్దా ప్రార్థనా మందిరంలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ ప్రేమ విందు కార్యక్రమంలో నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మతాన్ని గౌరవించుకోవడానికి ప్రత్యేక నిధులను కేటాయించి వారి సంతోషాల్లో భాగస్వామ్యం అవుతుందని తెలిపారు. నల్గొండ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నాంపల్లి మండల కేంద్రంలో ప్రేమ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ప్రజల క్రీస్తు మార్గంలో ప్రేమపూర్వక స్నేహభావం కలిగి ఉండాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా పలువురు పాస్టర్లు ప్రజల క్షేమం కోరుతూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకొని ముందస్తుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నాంపల్లి తహసీల్దార్ గారికి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన పాస్టర్లు శాల్వాతో సత్కరించి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మత పెద్దలు, పాస్టర్లు, క్రైస్తవులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని అతనికి పేర్లు ఉన్నాయి. అందుకని ఈ యొక్క సాయంకాల సమయమందు ఆ ఆశ్చర్యం ఏంటంటే ఆయన నిజంగా సత్యమును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు కాబట్టి అదొక ఆశ్చర్యము. నీ నీవు నేను కూడా మనమందరం కూడా మన యొక్క తల్లిదండ్రుల కడుపులో పుట్టాము. ఆయన మధ్య అందుకని ఆయన ఆశ్చర్యము, ఆయన పుట్టుకనే ఆశ్చర్యం కాబట్టి ఒకసారి ఆలోచించు. క్రీస్తు శకము క్రీస్తు పూర్వము అనేది కూడా మనం చదువుకున్న యొక్క బుక్స్లో కూడా ఉంటుంది. అందుకే ప్రభుత్వంలో గమనించండి, ఆయన పుట్టుక గురించి రెండవదిగా.
ఈ ప్రేమ విందు విషయంలో, గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ విషయంలో మరి చక్కగా మరి సాయంకాల సమయం మనం జరుపుకోవడానికి దేవుడు కృప చూపాడు కాబట్టి వచ్చినటువంటి అతిథులు, పెద్దలు, ఆత్మీయులు, మన మండల రెవెన్యూ తహసీల్దార్ గారికి మరి ప్రత్యేకంగా వందనాలు తెలియపరచుకుంటున్నాను. అలాగనే పత్రికా విలేకరులు మరి గురుపాలన గారు కూడా ప్రభునామంలో వందనాలు తెలియపరచుకుంటున్నాను. ప్రత్యేకంగా సేవకులందరికీ కూడా, ఇతర సంఘ బిడ్డలందరూ కూడా ప్రభునామంలో వందనాలు తెలియపరచుకుంటున్నాను. మరి ఈ దినము నిజంగా మరి ప్రభుత్వము ఎన్నో
మరి నీ నామాన్ని ప్రభా తండ్రి ఘనపరచుటకు అయా అందరూ వచ్చి ఉన్నాం ప్రభా. మరి ఇక్కడ ఉన్న జకర్యా అయ్యగారిని, మరి సంఘస్థులను ప్రతి ఒక్కరు ప్రభా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రార్థన చేస్తున్నా. దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు నాయన. కరుణామయ, నీకు వందనాలు స్తోత్రములు. మా అందరి కుటుంబాలు ప్రభా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మీరు దీవించండి. ఇంతవరకు.
ప్రభు వారి గురించి చెప్పాడు. ప్రభు వారిని దీవించి రాను దినాల్లో ఆ ప్రభు ఆ కుటుంబాన్ని కూడా క్రీస్తు ఎన్నిక చేయను గాక. ఈ సమయంలో మనము కేక్ కటింగ్ ఉంటుంది. ఆ తర్వాత గ్రీన్.
ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం ఈ విధంగా జరుగుతుంది. మనందరం ఎంతో సంతోషంగా పాల్గొంటున్నాం, దేవుని స్తుతిస్తున్నాం, మహిమపరుస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జరుపుకోవడానికి మరి మీ ముఖ్య భూమిక అంటే మీ రాక
కేకు స్వీటుకు ఆయన ప్రేమకు మాధుర్యమైనటువంటి దాన్ని దీవిస్తూ ఆశీర్వదిస్తూ పరిశుభ్ర పవిత్రపరుస్తారని మీ రక్తం చేత ప్రోక్షిస్తారని దేవా మరి దీని ద్వారా మీరు మహిమ పొందుల వస్తారని ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి ప్రభావ మరి మా మధ్య నడిపిస్తూ వచ్చినటువంటి ఆయన ఉన్నత అధికారిని బట్టి నీకు వందనాలు. ప్రభావ మాకు విషయం చెప్పడానికి మీరు నడిపిస్తూ వచ్చినందుకు ఆయనకు స్తోత్రాలు చెల్లిస్తూ నీ కృపను సన్నిధించమని కోరుకుంటూ నీ నామపేట ఈ కార్యక్రమాన్ని ముందున్న కార్యక్రమం నడిపిస్తూ రాసి నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తూ స్తుతిస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మనం ఇంత చక్కటి వాతావరణంలో యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా క్రిస్మస్ వేడుకలను మనం నిర్వహించుకుంటున్నాము. ప్రేమ, కరుణ మరియు దయాగుణం కలిగినటువంటి యేసుక్రీస్తు పుట్టినరోజున మనం క్రిస్మస్ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. సో ఈ పండుగ ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు అభిమానులందరూ చేసుకోవడం ఆనవాయితీ. సో అందులో భాగంగా మనకు telangana ప్రభుత్వం వారు అధికారికంగా పండుగను నిర్వహించడానికి మనకు కొంత ఫండింగ్ ఏర్పాటు చేసి మండల కేంద్రంలో సహాయం చేయాలి అంటే ప్రతి ఒక్కరికి పిలిచి కంపల్సరిగా ఈ వేడుకలలో పాల్గొనేటట్టుగా చేయాలని మనకు గౌరవ కలెక్టర్ గారు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనందరం ఇక్కడ సమాయత్తమైనాము. ఇంత చక్కటి వాతావరణంలో మీరందరూ రావడానికి నేను స్వాగతం తెలుపుతూ క్రిస్మస్ పండుగను చాలా సంతోషంగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you.
నిండుగా క్రిస్మస్ పండుగ గుండె నిండుగా happy happy Christmas, merry Merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పశుబాలునిగా పుట్టెను, పశువుల పాకల వింతగా పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పశుబాలునిగా పుట్టెను, పశువుల పాకల వింతగా. Happy happy Christmas, merry merry happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై.